హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మన వీడియో పగలు 12 గంటల నుండి స్టార్ట్ అవుతుంది. ఈరోజైతే నేను అటు సైడు స్టవ్ మీద రైస్ కడిగి పెట్టిన రైస్ అవుతుంది. ఇక్కడైతే టమాటాలు కట్ చేసి ఓన్లీ ఒట్టి ముక్కుట్లోనే టమాటా ముక్కలు చేసి వేసిన. అయితే వాటరు ఉంటాయి కదా టమాటాలల్లో, ఆ వాటర్ అంతా జాలిగిన్నెలు వేసి ఒత్తేసి ఇందులో వేసిన. ఇక వేరే పనులు ఉండడం వల్ల నేనైతే షూట్ చేయలే, మళ్ళీ ఉంటే బాగుంటుంది కదా అని షూట్ చేస్తున్నా. ఇదైతే టమాటా పచ్చడి చేయడానికి టమాటాలు ఉడికిస్తున్నా, సింపుల్, ఇంకా అందులో ఏం వేయలే. ఒక 5 నిమిషాలు అయింది ఉడికినాయి. ఇక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, చింతపండు. మనకు నేను టమాటాలు ఒక హాఫ్ కేజీ అయితే కావచ్చు, అవి ఉడుకుతున్నాయి, వాటికి సరిపోతాయి అనే ఉద్దేశంతో ఇవైతే వేసిన. చింతపండు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి మళ్ళీ ఉడికిద్దాం. మిగతా ప్రాసెస్ అంతా కూడా ఇక చూద్దాం. అయితే టమాటా పచ్చడి చాలా రకాలు చేస్తారు, ఇక దాంట్లో ఇదొక మెథడ్ అనుకోవచ్చు. మొన్న ఒకసారి చేసిన, మళ్ళీ ఈరోజు చేస్తున్నా కాబట్టి ఈరోజు కూడా చూపిస్తున్నా. ఇక ఉడకనిద్దాం దీన్ని, ఇట్లా మూత పెట్టి ఉంచి మిగతా పనులు చేసుకుందాం. ఆ లోపల ఉడికితే ఉడికిన తర్వాత పోపేసుకోవాలి. ఇంకా దీనిలో మెంతిపిండి కూడా తయారు చేద్దాం, చూపిస్తాను నేను. ఇది ఇట్లా ఉడకడానికి మూత పెట్టి ఉంచుదాం. ఉంచిన తర్వాత ఇక మిగతా అన్ని తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిలో కలుపుదాం. మెంతిపిండి గిట్ట వేడి చేద్దాం. మిరప్పొడి కొత్తది వేయాలనుకుంటే కొత్తది వేసుకోవచ్చు. మనమైతే ఇక ఇయర్ అంతా పట్టించిందే ఉంది కాబట్టి అదే వేస్తున్నా. మనం నమ్మకంతో పట్టించుకున్నది కాబట్టి అదే బాగుంటుందని అది వేసిన. మెంతులు వేయించుదాం. ఒక స్పూన్ మెంతులు సరిపోతాయి. ఇవి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి, తర్వాత దీంట్లోనే కొన్ని ఆవాలు, అవి ఆవాలు కూడా ఒక స్పూన్ వేసుకుంటే చాలు. ఆవపిండి, మెంతిపిండి ఇవి రెండు ఉంటే సరిపోతుంది. ఇవి రెండు మిక్సీ పట్టి ఇదే మన టమాటా మిక్స్ ఉంది కదా ఉడుకుతుంది, అందులో వేసేసి తర్వాత ఆవాలు వేసి పోపేసుకుంటే అయిపోయి. ఆవాలు, జీలకర్ర, ఇక వెల్లుల్లిపాయలు వేసి పోపేసుకుంటే సరిపోతుంది, అంతే సింపుల్. ఇక ఈరోజు కర్రీ క్యాప్సికమ్ చేద్దాం అనుకుంటున్నా. ఇగో చూడండి, క్యాప్సికమ్కు ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా వేరే పనులు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా అన్నీ షూట్ చేసుడు వీలు కాదు ఉంటున్నాయి కదా. తీసి పక్కకు పెట్టుకొని పొడి చేసి దాంట్లో వేద్దాం. మెంతి పిండి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంటారు. షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది అంటారు మెంతులు. ఇక ఈ నాకు క్యాప్సికమ్ కర్రీకి నువ్వులు కూడా కావాలి, నువ్వు పొడి వేయాలి. దీనిలో కొద్దిగా నువ్వులు కూడా ఫ్రై చేద్దాం ఎట్లాగో రెండు ఒకసారి.
చిటిచిట అంటే చాలు అంతే. ఫస్ట్ నువ్వులు మిక్సీ జార్లో వేసి తీసి పక్కకు పెట్టుకొని పొడి, తర్వాత మెంతి పిండి చేయాలి. ఎందుకంటే మెంతి చేసిన తర్వాత నువ్వులు వేస్తే చేదు వస్తుంది, అందుకని ఇవి కూడా చేస్తున్నాయి. ఇక తర్వాత ఆవాలు అయితే దాంట్లోనే వేసి వేస్తే అయిపోతాయి. ఫస్ట్ నువ్వు పిండి చేసిన తర్వాత మెంతి పిండి చేయాలి. ఇక ఆల్రెడీ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ మెంతి ఆవా ఇది ఇందులో వేసేద్దాం, వేసి కలుపుదాం అంతే. ఇక పోపేసుకోవడమే. వెల్లుల్లిపాయలు ఆవాలు జీలకర్ర వేసి పోపేద్దాం. మళ్ళీ మీకు పోపు వేసేటప్పుడు చూపిస్తా. ఇది ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపల కొంచెం చిక్కగా అవుతుంది కదా వేస్తే అని వేసిన. ఇక అంతే. చింతపండు ఉడికితే దాంట్లో ఉన్న తేమ ఉంటుంది కదా చింతపండులో, అందుకని చింతపండును కూడా ఇందులో వేసి ఉడికిస్తే తేమ లేకుండా అవుతుంది. ఉప్పు ఒకటి కరెక్ట్ ఉండాలి. ఉప్పు కరెక్ట్ ఉందంటే చట్నీ నిలువ ఉంటుంది. ఉప్పు కరెక్ట్ లేకుంటే చెడిపోతుంది. కరెక్ట్ ఉంది. ఇక్కడైతే క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా. బ్రౌన్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మెంతి ఫ్రై కావాలి. మెంతి ఫ్రై అయితే మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. మెంతి కంపల్సరీ మంచిగా ఫ్రై కావాలి. అయితే క్యాప్సికమ్ కర్రీకి ఉల్లిగడ్డ ఇట్లా బ్రౌన్ వస్తే ఒక కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అది కూడా క్యాప్సికమ్ కర్రీకి ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. పసుపు వేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మెంతి, ఇవి రెండు మెంతి మంచిగా ఫ్రై కావాలి. మెంతి మంచిగా ఫ్రై అయితే ఉల్లిగడ్డ బ్రౌన్ వస్తే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. మంచిగా కడిగి ముక్కలు చేసి పెట్టినాం. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేద్దాం. ఫస్ట్ ఉప్పు కారం వేసినామంటే అది మాడిపోతుంది, అందుకని 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మరి ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. ఈరోజైతే నువ్వుల పొడి వేస్తున్నా నేను, చూపిస్తాను మీకు. ఇది మూత పెడదాం. మూత పెట్టి నేను ఈ లోపల వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేసి వస్తా. వచ్చిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం వేసేద్దాం. బట్టలు అయితే ఎండేసిన మరి ఇక ఇప్పుడు మరి కర్రీ చూద్దాం. ఇది చూడండి, పూజలో వాడిన తర్వాత తెల్లవారి ఫ్లవర్స్ ఇక్కడ ఈ బౌల్లో వేస్తా. ఓ 2 రోజులు నీట్గా ఉంటాయి, మంచిగా కొంచెం అందంగా కూడా అనిపిస్తాయి. కాడ ఉన్నాయి మనం పెట్టుకోవచ్చు, కాడ లేని లేస్తా. కర్రీ సంగతి చూద్దాం.
చూడండి మగ్గిపోయింది. లంచ్ దాదాపుగా 1:30 అట్లా తింటారు, 1:30 2 ముందుగా అయితే ఎవరు తినరు, అందుకే నేను కూడా కరెక్ట్ టైంకి చేస్తాను. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసేద్దాం. చూడండి మిరప్పొడి వేద్దాం, ఉప్పు కూడా వేద్దాం. ఇదైతే పింక్ సాల్ట్ కలుపుదాం. పింక్ సాల్ట్ కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, ఇక చూసుకొని వేసుకోవాలి ఎంత అవసరం ఉంటుందో. ఇప్పుడు దీనిలో నేను నువ్వుల పొడి వేస్తా కదా, ఇంకా ఒక 5 నిమిషాలు అయిన తర్వాత వేద్దాం. కర్రీ దించుదాము అనుకున్నప్పుడు 2 నిమిషాల ముందు వేస్తే సరిపోతుంది. కావాలనుకుంటే ఇందులో ఇన్ని వాటర్ వేసుకోవచ్చు, ఎక్కువ వేయద్దు. కొన్ని ఈ ముక్కలన్నీ మంచిగా మగ్గాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేయాలి. చూడండి నువ్వులు డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టిన కర్రీ ఎంత బాగుంది చూడండి. ఇక ఇప్పుడు ఈ గంటెడు వేద్దాం వాటర్, అంతే, ఎక్కువ వేయద్దు వాటరు, అంతే. దీనిలో అసలు వాటర్ వేస్తే బాగుండదు, కాకపోతే ముక్కలు ఉడకాలి కదా, అందుకని వేయాలి. ఇప్పుడు మళ్ళీ నేను నువ్వు పొడి కూడా వేసేది ఉంది కదా, అందుకని ముక్కలు మంచిగా మెత్తగా మారుతాయి. మారిన తర్వాత అప్పుడు వేద్దాం మనం. మూత పెట్టి ఉంచుదాం, మూత పెడదాం మళ్ళీ. ఎంత చక్కగా ఉడికింది. ఇక ఇప్పుడు దీనిలో నువ్వు పొడి వేసుకుందాం. ముక్కలు వాటర్ వేసిన తర్వాత మంచిగా ఉడికిపోయినాయి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నువ్వు పొడి వేద్దాం. ఇంక అంతే, ఒక 2 మినిట్స్లో స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం తీసుకోదు, ఒక 2 మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. మంచి నువ్వు పొడి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. నువ్వు పొడి వేస్తే ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ మనం టమాటా పచ్చడి ఉడకబెట్టినాం కదా, దీన్ని పోపేయాలి. పోపేయడానికి ఇక్కడ ఆయిల్ పెట్టిన హీట్ అవుతుంది. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా కొన్ని వేసిన, అంతే. సింపుల్ చట్నీ పోపు వేసుకోవడం. వెల్లుల్లిపాయలు మిక్సీ జార్లు వేసి చేసి ఉంచిన, ఇక అవి ఫ్రై కాగానే వెల్లుల్లిపాయలు వేసి ఈ ఆయిల్ను దానిలో కలుపుకుంటే మనకు చట్నీ రెడీ అవుతుంది. అది నెల రోజుల దాకా కూడా నిలువ ఉంటుంది, ఎందుకంటే దానిలో వాటర్ అస్సలు లేవు, మొత్తం ఉడికించినాం కాబట్టి. కాకపోతే ఒకటి ఏంటంటే ఉప్పు కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను ఉడికించేటప్పుడే టేస్ట్ చేసిన, ఓకే అనుకొని ఊకున్నా. ఇంకా అవసరం పడుతా అంటే అదే టైంలో వేసేయాలి. ఇంకొకటేమో తడి స్పూన్ అస్సలు పెట్టద్దు. జాగ్రత్తలు అంటే తడి స్పూన్ పెట్టకుంటుంటే మంచిగా చాలా రోజులు నిలువ ఉంటుంది. మనం కొద్ది మొత్తంలో తీసుకొని టేబుల్ మీద పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకోవాలి. మెంతి గింజలు ఫ్రై అయినాయి. ఇక ఇప్పుడు జీలకర్ర వేసేద్దాం.
మనకి ఎంత సరిపోతుందో అంత వేస్తే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ బంద్ చేసి కొంచెం ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత మనం వెల్లుల్లిపాయల పేస్ట్ వేద్దాం. వేసి దాంట్లో కలుపుకుంటే సరిపోతుంది. తెలంగాణలో పోపేసుకుంటాం చట్నీలా. మనం జనరల్గా యూట్యూబ్లో చూస్తే ఇంకా అన్ని ప్రాంతాలే వస్తాయి కదా. వేరే ప్రాంతాలలో పచ్చి నూనెతోటే మన అది మామిడికాయ చట్నీ అట్లా పెట్టడం చూపిస్తారు. ఇక మాకు తెలంగాణలో అయితే ప్రతిదీ ఇట్లా పోపేసుకోవడమే. ఇట్లా రకరకాల ప్రాంతాలు వేరు, అభిప్రాయాలు భిన్న రుచులు, సంస్కృతులు అన్నీ వేరు. కాకపోతే టీవీలు యూట్యూబ్ వచ్చిన తర్వాత అన్ని రకాల ప్రాంతాల వంటలను కూడా మనం టేస్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. అంతకుముందు అయితే మేము చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఏది చేసి పెడితే అది తిని ఊకుండే వాళ్ళం, మాకు ఇంకో రుచి అనేది తెలియదు. ఇప్పుడు మనం టీవీలో వంటల ప్రోగ్రామ్స్ కానీ యూట్యూబ్లో కానీ చూసి కొత్తవి ట్రై చేస్తున్నాం అట్లా. ఇక ఇవి మంచిగా ఫ్రై అయినాయి. స్టవ్ బంద్ చేసి స్టవ్ పక్కకు పెట్టి ఉంచుదాం. నూనె చల్లగా కాగానే దానిలో వేద్దాం. వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి అందులో వేస్తే సరిపోతుంది అంతే. ఇంకా స్టవ్ బంద్ చేసిన కొంచెం నూనె చల్లగా కాగానే వెల్లుల్లిపాయలు వేసినాం. వేసిన తర్వాత ఇవి తీసుకెళ్ళి మనం ఉడికించిన టమాటా మిక్స్ ఉంది కదా అందులో కలిపేస్తే సరిపోతుంది అంతే. ఎక్కడ కూడా తడిలో పెట్టద్దు, స్పూన్ కానీ ఏది కానీ. ఇక చూడండి ఎంత డ్రైగా మారిపోయింది, అసలు ఇంట్లో తడి అనేది లేదు. ఇప్పుడు పోపును తెచ్చి ఇందులో వేద్దాం. మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది వెల్లుల్లిపాయలది. ఇంకా కలపాలి. ఎంత బాగుంది చూడండి కలర్ఫుల్గా. ఆయిల్ ఇంత ఎక్కువ వేసినాము అని అనిపిస్తుంది. కలిపినప్పుడు ఇది అంతా పీల్చుకుంటుంది, ఇందులో అసలు ఆయిలే కనిపించేది మనకు, అట్లా ఉంటుంది. చట్నీలకు కరెక్ట్ ఆయిల్ లేకపోతే చట్నీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే పచ్చళ్ళు నిలువ ఉంటాయి. చూడండి ఎక్కడైనా కనిపిస్తుందా మనకు ఆయిల్ అంతా ఇంట్లోకి ఇంకిపోయినట్టు అవుతుంది. ఇక దీన్ని తడి లేని జార్లో పెట్టుకొని మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా నిలువ ఉంటుంది. తడి అనేది అసలు తలగకుండా కాపాడుకోవాలి. తడి తలిగిందంటే చట్నీ పాడవుతుంది.
ఇక టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు శనివారం సాయంత్రం ఇప్పుడు దీపారాధన చేసిన. ఇక రాత్రి మళ్ళా ముత్యాల హారతి ఇద్దాం.
ఈవినింగ్ టీ చేస్తున్నా. ఇక అల్లం టీ. అల్లం, ఈ వాతావరణం చల్ల చల్లగా ఉంది కాబట్టి అల్లం టీ తాగితే బాగుంటుంది. టీ అయింది. రస్క్ వీటితోటి టీ తాగుదాం. తలుపు దగ్గరికి డోరు. ఇక ఇప్పుడు ఈ రస్క్ తిని టీ తాగుదాం.
రోజు రాత్రి వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దామని ఇక్కడైతే ప్లేటు రెడీగా పెట్టిన. ఇంకా ఇప్పుడు ఇద్దాం. నేను యూట్యూబ్లో వెంగమాంబ ముత్యాల హారతి పెట్టుకొని దాంతో పాటిస్తా. ముందుగా అయితే ప్లేట్ల పసుపుతోటి ముగ్గేసుకున్నాం. తర్వాత ఇక ఏడు కొండల వాడు అంటారు కదా వెంకటేశ్వర స్వామిని, ఏడు కొండలకు ప్రతిరూపంగా ఏడు దీపాలు వెలిగిస్తారు. తర్వాత ఇక పుష్పాలు, తర్వాత ముత్యాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక నైవేద్యం ఏదో ఒకటి పండు అట్లాంటిది పెట్టి మరి మళ్ళీ మనమే తినాలి. ఇక ఇప్పుడు ఫస్ట్ అయితే హారతి ఇద్దాం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖర. వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. నైవేద్యం సమర్పించినాం. ఇక ధూపం గిట్ట వేసినాం. ఇక ఇప్పుడు ఈ దీపాలు ఇట్లనే ఉంటే మనం బయటకు వెళ్దాం.
వెంగమాంబ ముత్యాల హారతి గురించి మనం తిరుమల సేవకి వెళ్ళినప్పుడు, వెంగమాంబ బృందావనంకి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి చెప్పిండ్రు. తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత సాధ్యమైనప్పుడు నేనైతే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇక మార్నింగ్ వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తరం చేసుకోవడం, రాత్రి హారతి ఇవ్వడం అప్పుడప్పుడు చేస్తా. మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.